ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఐదు జూన్ ఏడవ తేదీన బాబావారు తమ ఉపన్యాసములో చిత్తశుద్ధి లేని సాధన నిరర్ధకమైన శ్రమ అనియు, సత్కర్మలతో సత్సంగములతో సద్భావనలతో కూడినటువంటి జీవితమే సాధకమని కూడా సెలవిచ్చి వాటిని విశదముగా శృతి స్మృతుల ఆధారముతోనూ అందరి అనుభవములకు అందిన ఉదాహరణలతోనూ వివరించిరి. దేహమునకు విలువనీక వివేక వైరాగ్యములను పెంచుకొని దేహికి విలువనిచ్చి తనలోనూ పరుల్లోనూ జగమంతయు నిండి ఉన్న మాధవుని తెలుసుకొని మానవుడు భవసాగరాన్ని దాటాలి అని ఉపదేశించిరి. ఎనిమిది ఎనిమిదవ తేదీ మధ్యాహ్నము శ్రీ సావంత గారి బంగళాలో ప్రశాంతి విద్వన్ మహాసభ యొక్క మహారాష్ట్ర శాఖ సభ్యులు కూడా చేరారు. బాబావారు వారందరినీ తమ దివ్యోపన్యాదే తమ దివ్యోపదేశముతో పురికొల్పిరి. వారిలో ఒక విద్వాంసుడు బాబావారికి ఒక నవరత్నమాలను చదివి సమర్పించినప్పుడు వారు నవరత్నాలలో డైమండ్ అంటే డిఐఏ ఎంఓఎన్డి డైమండ్ అనేది ఒకటి కదా, నాకు ఆ డైమండ్ అక్కర్లేదు, డై మైండ్ అనగా డిఐఈ ఎంఐఎన్డి ఈ డైమండ్ అనేటువంటిది మనోనాశనమును మీరు సాధిస్తే అదే ప్రియమైన అర్పితము అన్నారు. చిత్తవృత్తి నిరోధ అనేటువంటి సూత్రము విపులముగా వ్యాఖ్యానము సంగి కర్మ, ఉపాసన, జ్ఞానము వీటిని యోగము కొరకు అంటే జీవ బ్రహ్మైక్య ఆనంద జీవ బ్రహ్మైక్య అనుసంధానము కొరకు ఎట్లు ఉపయోగించుకోవాలని చెప్పి విపులీకరించారు. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.